దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమందు వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ లేఖనముల నుండి అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతాం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలమును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, శృంగారమను దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఈ యవనస్తుడు యేసు నామమున స్వస్థపడి ఉన్నాడు. యేసు నామములో ఉన్నటువంటి స్వస్థత, ఆయన నామములో జరిగేటువంటి అద్భుతాలు అపోస్తుల ద్వారా దేవుడు జరిగించి ఉన్నాడు. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఈ మనుష్యుడు దిగ్గున లేచి నడుచుచు దేవుని మహింపరుస్తూ దేవాలయమునకు వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి అనేకులు, శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, ప్రజలను అతడు పొందినటువంటి ఆ స్వస్థతను బట్టి ఆశ్చర్యపోతూ పేతురు యోహాను మీద ఒక రకమైన వ్యసనాన్ని చూపిస్తున్నప్పుడు అప్పుడు అపోస్తులైన పేతురు అంటున్నాడు, ఇది మా శక్తి చేతను మా బలము చేతను కాదు, దేవుని యొక్క నామము ద్వారా మాత్రమే, ఆయన నామము స్వీకరించుట చేతనే ఇది సాధ్యమైంది.